నుంచి జనసేనలోకి వెళ్ళాము మేము. జనసేన పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో పనిచేసాం. 19 నుంచి 24 వరకు ఈయన మా ఫ్యామిలీది 50 ఎకరాలు ఇచ్చామండి. 19 నుంచి 24 వరకు ఉన్న గవర్నమెంట్కి ఇక్కడ పక్క ఊరైనా పెద్ద అయినా తోలుకున్నారు, తప్పులేదు అది. మరి అప్పుడు ఈయన ఏం చేశారు? అప్పుడు ఫీల్డ్లోకి ఎందుకు రాలేదని అడుగుతున్నాను ఈయన నేను. ఇప్పుడు మేము ఎక్కడో కాకినాడలో ఉన్నాం, మేము ఇక్కడ లేము, ఏదో మేము ఏదో మోపు చేసుకున్నాం, రైతులు ఇక్కడ ఏదో చేసుకున్నాం. ఈ పక్కనే పొల సామాన్యుడికి అందుబాటులో రేటు పెట్టి మేము ఇసుక ఏదో చేస్తున్నాం, అందరికీ అనుకూలంగా ఉంది. ఇసుక ప్రియ అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏంటి ఇబ్బంది? ఈయన ఇబ్బంది ఏంటి? మరి 2019 నుంచి 24 వరకు ఎందుకు కనపడలేదు ఈయన ఫీల్డ్ మీద? అది మేము ఇక్కడ ఉంటే అది ఏరియాలో ఉంది కదా, అది ఇక్కడ మేము ఉంటే అది ఏరియాలో ఉండండి. కానీ మరి ఎందుకు కనపడలేదు? రేపు వచ్చి రమ్మని మేము ఉంటాం ఇక్కడ. రేపు మళ్ళీ వచ్చి ప్రెస్ మీట్ పెట్టమని మేము పెడతాం ఇక్కడ.
అంటే వైసీపీ నుంచి జనసేనలోకి వచ్చిన వాళ్ళు ఈ అక్రమ మట్టి దందా చేస్తున్నారనేది ఆయన ఆరోపణ.
ఏంటో ఆయనకి ఇబ్బంది ఏంటని అడుగుతాను నేను. వైసీపీని జనసేనలోకి ఎవరు వచ్చారో తెలుసు సార్, ఆయన ఎదుర్కొంటూ ఉంటే మాట్లాడతాం మేము. వైసీపీని జనసేనలోకి వచ్చారా? 2014 నుంచి 19 వరకు ఈయన కూడా ఉన్నాను నేను. 2014 నుంచి 19 వరకు 2009లో ప్రజారాజ్యంలోకి వచ్చాము మేము. కాంగ్రెస్.